హాయ్ ఫ్రెండ్స్, ఇది నా ఫస్ట్ వీడియో. హాయ్ ఫ్రెండ్స్, ఇందాక అంత ఘనంగా ఎందుకు నవ్వానంటే నేను ఫస్ట్ వీడియో అని చెప్పేసరికి మా ఆయన అని ఒక లుక్ ఇచ్చాడు. సో అలా నవ్వేశాను. పొద్దున్న లేచినప్పటి నుంచి ఒకరు ఇక్కడ పిలవడం, ఒకరు అక్కడ పిలవడం, ఇద్దరు సరిపోయారు. అందుకే అండి హౌస్ వైఫ్ అంటే ఎంటర్టైన్మెంటే. వాడి వీడియోలో కనిపిస్తానని ఆఫ్ చేయమంటున్నాను. నీ అందమైన ఫేస్ ఒకసారి చూపించు. నువ్వేమన్నా ఎఫ్టీవీలో మోడల్ అనుకుంటున్నావా?
బహుశా అన్ని డిలీట్ చేస్తే చెప్తానా?
నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తాగా.
నువ్వు పోస్ట్ చేసినా నేను డిలీట్ చేస్తాగా.
సో ఇవన్నీ చెత్త మాటల వల్ల.
మళ్ళా
మా వాళ్ళు తెగ డిస్టర్బ్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
ఏమని?
ఫస్ట్ వీడియో బాగా చేద్దాం అనుకున్నా, కానీ ఏదో ఒక డిస్టర్బెన్స్ చేస్తూనే ఉన్నారు.
ఇంకా?
No support, only discourage.